హైదరాబాద్ రవీంద్ర భారతిలో భారతీయ సంస్కృతిని చాటి చెప్పేలా చిన్నారులు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. మహానృత్యోత్సవం పేరుతో శ్రీ నాట్యశిల్పి ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సంప్రదాయాలు, ప్రాచీన కళలు, నాట్యానికి ఉన్న ప్రాధాన్యం ఉట్టిపడేలా చేసిన నృత్యాలు ఆద్యంతం అబ్బురపరిచాయి. భరతనాట్యం, కూచిపూడి నృత్యాలతో అలరించిన చిన్నారులను చూసి తల్లిదండ్రులు ఆనందోత్సాహాలతో తేలియాడారు. వేసవి శిబిరంలో భాగంగా కూకట్పల్లి, సనత్ నగర్లో నెల రోజుల పాటు శ్రీ నాట్యశిల్పి ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో చిన్నారులకు ఉచిత శిక్షణ ఇచ్చారు. అక్కడ నేర్చుకున్న నృత్యాలను చిన్నారులు రవీంద్ర భారతిలో ప్రదర్శించారు.
ఒకప్పుడు విశ్వనాథ్ సినిమాలు ఉండేవి, శాస్త్రీయ సినిమాలు, వాటిని చూసి బాగా ఎంకరేజ్మెంట్ ఉండేది. కాబట్టి ఆ శాస్త్రము, సశాస్త్రము, సనాతన ధర్మం అనేది లేకుండా పోయింది సార్. జానపదాలు మన భారతదేశం యొక్క కల్చర్, ఇవి పిల్లల్లో ఉన్నటువంటి మన సనాతన ధర్మాన్ని వాళ్ళకి రిపీట్ చేస్తూ తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, పిల్లల మీద ఈ శ్రద్ధ పెట్టండి, ఈ కళలు నేర్పించమని మా కోరిక. పిల్లలని మన సంస్కృతి నేర్పే తోవకి తీసుకురండి, వాళ్ళలో ఉన్న కళాతృష్ణను బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
నాకు భరతనాట్యం, కూచిపూడి లాంటి డాన్సెస్ అంటే చాలా ఇష్టం వెస్ట్రన్ డాన్సెస్ కన్నా. ఇవి మన ఇండియన్ కల్చర్ కాబట్టి మనము ఇవే చూస్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరూ ఈ జనరేషన్ వాళ్ళందరూ వెస్ట్రన్ డాన్స్కి, బ్రేక్ డాన్స్కి, వీళ్ళన్ని డాన్సెస్కి వెళ్తున్నారు. కానీ మన భరతనాట్యం డాన్సెస్లో మెంబర్స్ అందరు తక్కువ అవుతున్నారు. సార్ దగ్గర జాయిన్ అయినప్పటి నుంచి నా డాన్స్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది.